హాయ్ అండి, వరల్డ్స్ బెస్ట్ ఫ్రూట్ సలాడ్ ఏంటో ఎలా చేయాలో చూద్దామా? సో ఇందులో నేను ఆల్రెడీ ఫ్రూట్స్ అన్ని కట్ చేశాను. Banana, apple, orange, pomegranate, pineapple, sapota, mango. మన దగ్గర ఉండే ఫ్రూట్స్ అన్నీ యూస్ చేయొచ్చండి. చూడండి, మ్యాంగో ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయింది కదా, సో మ్యాంగో ఎలా మిస్ చేస్తాం. దీంతో పాటు ఆల్మండ్స్ కొన్ని, క్యాష్యూస్, ఇవన్నీ సీడ్స్ మిక్స్ అనమాట. పంప్కిన్ సీడ్స్, దోసకాయ గింజలు, చియా సీడ్స్, అలాగే బెర్రీస్, ఇవన్నీ డ్రైడ్ బెర్రీస్. దాంతోపాటు బ్లూబెర్రీస్ ఎక్స్ట్రా వేసాను. స్ట్రాబెర్రీస్ ఉంటే స్ట్రాబెర్రీస్ వేసుకోవచ్చు. దాంతోపాటు కివి, రేజిన్స్, డ్రైడ్ కివి, అది డేట్స్, ఒక two three spoons of honey వేసుకున్నాను. ఇక్కడ five hundred M L of milk boil చేశానండి, విత్ సాఫ్రన్ కొంచెం వేసి. అంత లోపల మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ మిల్క్లో two three spoons of custard వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకుందాం. ఈ మిల్క్ మేడ్ ఉంది కదా, ఇది ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ మనం ఈ బాయిలింగ్ మిల్క్లో వేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సపరేట్గా షుగర్ యాడ్ చేయను. ఇప్పుడు ఈ కలుపుకున్న కస్టర్డ్ ఈ మిల్క్లోనే వేసి టుగెదర్ బాయిల్ చేద్దాం. ఇప్పుడు దీనంతా మనము ఒక ఫైవ్ మినిట్స్ దాకా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక్కసారి బాయిల్ అవుతుంది, చిక్కగా అవుతుంది అన్నప్పుడు మనము సపరేట్ బౌల్లో ఈ మిక్స్ని చల్లార్చుకుందాం. నేను ఇది చల్లారేటప్పుడే ఇందులో extra two three spoons of chia seeds వేసేస్తానండి, హెల్త్కి మంచిది కదా. ఇది ఫుల్ కూల్ అయిన తర్వాత మనము దీన్ని ఫ్రూట్స్లో మిక్స్ చేసుకోవడమే. బాగా మిక్స్ చేయండి, షుగర్ అవసరం లేదు. మనకు ఈ కండెన్స్డ్ మిల్క్లో ఉండే షుగరు, ఫ్రూట్స్లో ఉండే న్యాచురల్ షుగరు, ఆ టూ త్రీ స్పూన్స్ హనీలో ఉండే షుగర్ సరిపోద్దండి. ఇది anti inflammatory, antioxidant rich, anti cancer అన్నీ అండి. ఇప్పుడు టేస్ట్ చూద్దామా? ఇది hundred percent world best custard అండి. మరి మీరు ఎప్పుడు చేస్తున్నారు?